ఈరోజు మన గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ ర్యాలీకి కలెక్టర్ గారికి అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అనే కార్యక్రమంలో వినతిపత్రం ఇవ్వడానికి వచ్చిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. వైఎస్ఆర్ పార్టీ అంటే ఎవరో అణిచేస్తే అణిగిపోయే పార్టీ కాదు, కార్యకర్తలు కాదని నిరూపించారు. మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, 100 కేసులు పెట్టండి, ఒకటి ఎక్కువే పెట్టండి, కానీ ఇక్కడ భయపడేవాడు ఎవడు లేదని మీరందరూ నిరూపించారు. ఈ పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకటే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. కానీ మీరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా బంతి నేలకేసి కొడితే పైకి లేచినట్టుగా లేస్తూనే ఉంటాం, లేస్తూనే ఉంటాం. సూపర్ 6 అని హామీ ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా గాలి కుదిలేసి అమరావతి కట్టడమే మా లక్ష్యం అన్నట్టుగా అమరావతి కట్టడానికి డబ్బులు ఉంటాయి, కానీ నువ్విచ్చిన రైతుకి పెట్టుబడి సాయం ఇవ్వడానికి డబ్బులు లేవు, ఫీజు రియంబర్స్మెంట్కి డబ్బులు లేవు, అమ్మ ఒడికి డబ్బులు లేవు, ఆసరాకి లేవు, చేయూతకి లేవు, దేనికి డబ్బులు లేవని ఇప్పుడు బేదరుపులు అరుస్తూ ఉన్నారు. ఇలాగే ఉంటే ప్రజలు మన మీద తిరగబడతారని వాళ్ళకి వాళ్ళే నాయకులు మాట్లాడుకుంటా ఉన్న విషయాన్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. తిరగబడతారు కాదు, ఆల్రెడీ తిరగబడ్డారు. మీరు గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుందని చెప్పి చెప్తున్నాం. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నమ్మించాలనే లక్ష్యంతో మీరందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ నిజమే ఎప్పుడు గెలుస్తుంది కాబట్టి తప్పుడు హామీలు ఇవ్వనని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా నిలబడ్డారు. ఇవాళ ఇక్కడ వచ్చినంత రైతు సోదరులు చాలా మంది ఉన్నారు, నాయకులందరూ కూడా రైతులే. ధాన్యానికి కనీస మద్దతు ధర లేని పరిస్థితి, 1750కి కొనాల్సింది 1400కి తెగనమ్ముకునే పరిస్థితి, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. మళ్ళీ తిరిగి దళారీ వ్యవస్థని తీసుకొచ్చిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదే కాదు, ఈరోజు పెట్టుబడి సాయం 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే మేము వస్తే 20,000 ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు. 20 రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం 7 నెలల్లో. అమ్మఒడి ఏమైంది అంటే నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 15,000 అన్నాడు.
తీరా చూస్తే 15 రూపాయలు కూడా ఎవరి అకౌంట్లో వేయలేదు. ఇప్పుడేం మాట్లాడుతున్నారు? జగన్ గారిదే తప్పని మాట్లాడుతున్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఈ విధంగా జగన్ గారిని నిందిస్తూ జగన్నామస్మరణ చేసుకుంటూ బతుకుతారో చెబితే పోనీ ఆ తర్వాత అన్నా సరే మేము అడుగుతాం. పోనీ ఒక పథకం అమల్లో లేదు, ఒక కార్యక్రమం అమల్లో లేదు. రోడ్ల మీద గోతులు పూడ్చడానికే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారంటే దాన్ని బట్టి వాళ్ళ పబ్లిసిటీ పిచ్చి ఎంత దూరం వెళ్ళిపోయిందో మనం ఆలోచించుకోవాలి. ఇంకా లిక్కర్ పాలసీ అయితే మీకు తెలుసు, లిక్కర్ గురించి ఎన్ని అబద్ధాలు చెప్పాడో తెలుసు. ఉచిత ఇసుక అన్నాడు. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? మైసూర్ పాకులో మైసూరు ఉండదు. అలాగే ఉచితంలో ఉచితం లేదు. ఆయన ఏం చెప్తే అది నమ్మాలి. ఆయనకి భజన బృందాలు ఎక్కువ, పేపర్లో రాస్తారు, టీవీలో చూపిస్తారు, ఇంకెంత గొప్పోడు లేడు అంటారు. కాబట్టి జనానికి అర్థమవుతోంది. ఒక ప్రతిపక్ష పార్టీగా మన నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఇంత విజయవంతంగా చేయడానికి మీరు అందరూ వచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తూ, నాతో పాటు మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు, మాజీ ఎంపీ గారు వంగ గీతా విశ్వనాథ్ గారు, స్థానిక మాజీ శాసనసభ్యులు పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు రాజకీయ ఉద్దండులు ముద్రగడ పద్మనాభం గారు, మాజీ శాసనసభ్యురాలు ధనలక్ష్మి గారు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు, అదేవిధంగా ముద్రగడ గిరి గారు, మన Prathipadu incharge, Peddapuram incharge పెద్దలు దౌలూరి దొరబాబు గారు, జగ్గంపేట నుంచి తోట నరసింహం గారి తరపున రామ్జీ గారు, అందరూ కూడా బాబు గారి పేరు, ధనలక్ష్మి గారి పేరు చెప్పి అందరూ కూడా ఈరోజు ఇంకా చాలా మంది పెద్దలందరూ వచ్చారు, నాయకులందరూ వచ్చారు. ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా సిటీ పార్టీ అధ్యక్షురాలు మాజీ మేయర్ గారు ప్రసన్న గారు, మాజీ మేయర్ గారు సరోజ్ గారు, ఇంకా చాలామంది మాజీ కార్పొరేటర్లు, నాయకులు, అన్ని మండలాల నుంచి పెద్దలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఇవాళ రైతు ప్రతినిధులు ఇక్కడ రావడం అనేది ఒక పెద్ద సంకేతం. తూర్పు నుంచి మార్పు మొదలవుతుంది. చంద్రబాబు నాయుడు సర్కార్ చేసే ఏ తప్పుడు కార్యక్రమానికైనా, ఏ అబద్ధపు హామీ విషయంలో అయినా నిలదీయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని మరొకసారి నిలదీస్తూ ఉన్నాం. Thank you, thank you very much. ఒక్క నిమిషం పెద్దలు.